gayakuzuki అనేది మనకి రివర్స్ కాంబినేషన్లో ఉంటుంది. అంటే లెఫ్ట్ లెగ్ ఫ్రంట్ ఉంటే పంచ్ అనేది రైట్ హ్యాండ్ వస్తుంది. సో లేదు రైట్ లెగ్ అనేది ఫ్రంట్ ఉంటే పంచ్ అనేది లెఫ్ట్ హ్యాండ్తో వస్తుంది. సో దీన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలంటే ఫస్ట్ ఇలా మన ఫార్వర్డ్ స్టాండ్స్లోకి వచ్చి సో ఇక్కడ నుంచి వన్ ఇలా పొజిషన్ పెట్టుకోవాలి, బాడీ క్రాస్లో ఉండాలి. టూ ఇక్కడ హిప్ టర్న్ చేస్తూ పంచ్ రిలీజ్ చేయాలి. సో వన్ బాడీ క్రాస్ ఉండాలి, టూ హిప్ టర్న్ చేస్తూ పంచ్ రిలీజ్ చేయాలి. ఇలా పొజిషన్ పంచ్. సో ఇది ఇదే మనకు వాకింగ్ చేసేటప్పుడు వన్ బాడీ ఇలా క్రాస్లో ఉండాలి, టూ చేసినప్పుడు బాడీ అనేది ఇలా స్ట్రైట్ అవ్వాలి. One two. So ఈ gayakuzuki అనేది ఇలా ప్రాక్టీస్ చేయాలి.